Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల చాలా చాలా బాగున్నాం. ఈరోజు మన ఛానల్లో వచ్చేస్తున్న వంటకం ఏంటనేది నిహారిక అడిగి తెలుసుకుందాం. నిహారిక, ఏం చేయబోతున్నాం ఈరోజు మన ఛానల్లో వంటకం?
బీరకాయ పప్పు బావా.
ఓకే సూపర్ ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి లేత బీరకాయ, ఒక బీరకాయ తీసుకుంది. అలాగే ఒక కప్పు పెసరపప్పు, చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, మూడు ఎండుమిరపకాయలు, ఒక ఐదు రూపాయల్లో సగం అంటే రెండు రూపాయలకి కొత్తిమీర కొంచెం తీసుకుంది, టమోటాలు మూడు, ఎర్రగడ్డలు రెండు, పచ్చిమిర్చి నిహారిక పన్నెండు పచ్చిమిర్చి.
పన్నెండు
ఇప్పుడైతే పప్పుని ఏమన్నా వేస్తావా?
దోరగా ఎంచుతా.
ఈ దోరగా వేయించడం వల్ల ఉపయోగం ఏంటి చాలా వీడియోలు చెప్పింది ఫ్రెండ్స్ నిహారిక, అయినా ఒకసారి మళ్ళీ అడిగి తెలుసుకుందాం.
పెసరపప్పు పప్పుచారు చేసుకున్నా, ఇలా పప్పు చేసుకున్నా కాస్త దోరగా వేయించుకొని చేసుకుంటే పొట్ట ఉబ్బరం అలాంటిది రాకుండా బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే పొట్ట ఉబ్బరం మటుకు ఉండదు.
చిన్నపిల్లలు తింటారు కదా ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు అట్లాగా పచ్చిపప్పు వేసుకుంటే ఏంటంటే పొట్టశుభ్రంగా ఉంటుంది. ఏం చే దోరగా ఏం చే చేసుకుంటే ఏముండదు అనమాట.
అదే
ఇప్పుడైతే ఈ బీరకాయకి పైన తొక్కు తీసుకొని సరిపడా ముక్కల సైజులో కట్ చేసుకుందాం. చింతపండు నానబెట్టేది ఏమైనా ఉందని నిహారిక?
లేదు.
అట్లాగే ఈ పెసరపప్పుని దోరగా ఏం చేసుకుందాం. కొత్తిమీరను కూడా కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, టమోటా కూడా కట్ చేసుకుందాం.
ఇప్పుడు ఒక ఎర్రగడ్డ పప్పులో వేస్తాను, ఇంకొక ఎర్రగడ్డ తాలింపుకి ఫ్రెండ్స్. ఇదిగో ఎండుమిరపకాయలు కూడా తాలింపుకి.
ఓకే, ఇప్పుడైతే వాటిలన్నీ కట్ చేసేసి నెక్స్ట్ ఏం చేయాలనేది చూద్దాం. బీరకాయ లేతగా ఉంది కాబట్టి పెద్దగా పైన పొక్కు కూడా తీయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. చివర్లో ఎజ్జులు ఉంటాయి కదా, అవి లైట్గా తీసేసింది. ఎందుకంటే ఇది పప్పులో బాగా ఉడికిపోద్ది. పెద్ద ముదురుకాయ కాదు, చాలా లేతకాయ. ముదురుకాయ అనుకోండి సన్నగా తరుక్కోవాలి, లేతకాయ అనుకోండి మీరు ఎట్లా తరుక్కున్నా కూడా టక్కున ఉడికిపోద్ది. ఈ ముదురుగా ఉన్నట్టు విత్తనాలు కనపడుతున్నాయి.
లేదు బావా, చూసా అంతకెజ్జుడు ముదురుగా అంటే ఇదిగో ఈ కండ ఉంది కదా లోపల, ఇది అర్థమైపోద్ది, పీసు పీసుగా తగులుతుంటది ముదురుదైతే. లేతగా ఉంది, ఆల్రెడీ తిని చూసా ఎట్టుందా అని. లేద్దే ఇదిగో
ఓకే,
బాగుంది మే లేతగా.
విత్తనాలు లాగా ఉన్నట్టున్నాయా?
యా లేదు లేదు, ఇదిగో
లేతగానే ఉందా? ఓకే,
ముదురుది కాదు. ముదురుదైతే నువ్వు నిన్ను ఇంకెందుకులే గమ్ముగుండు.
తెచ్చింది నేనే కదా,
ఆ మళ్ళీ వెళ్ళి మంచిది ఎత్తుకురావాలి లేతది అంతే.
నాకే కోటింగ్ అనమాట. లేత ఫ్రెండ్స్ బాగుంటుంది. మీరు లేతగా ఉండే బీరకాయలు మాత్రమే చూసి తీసుకోండి, ఎందుకంటే అదే టేస్ట్ కూడా.
ముదురు బీరకాయ ఏంటంటే పీస్ పీస్గా ఉంటుంది.
ముదిరికాయలో ఏముంటది, ఉత్తి విత్తనాలు ఉంటాయి, పిప్పి పిప్పిగా ఉంటది, పీస్ పీసుగా.
ఇట్లా చాలా వచ్చినాయి ఫ్రెండ్స్ మార్కెట్లో. ఇది వాటిల్లో నేను ఇట్లాంటివి చాలా కాయలు ఉన్నాయి, లేతకాయ చూసి తీసుకున్నాను అంతే.
ఇదిగో బీరకాయతో ఏమంటే పప్పు చేసుకోవచ్చు, ఈ పెక్కులతో ఏమంటే పచ్చడి చేసుకోవచ్చు. ఈ పెక్కు కొద్దిగా ఉంది, లేకపోతే ఖచ్చితంగా నేను పచ్చడి చేసేదాన్ని.
అవును, ఇది వరకు ఎన్నిసార్లు తెచ్చినా కూడా ఆ బీరకాయలు ఎక్కువ ఒక అరకిలో తెచ్చాను అనుకోండి, వాటిలో పొక్కులు తీసేసి అవి సపరేట్గా పెట్టుకునేది నిహారిక, పచ్చడి చేస్తుంది అనమాట. అది కూడా టేస్ట్ భలే ఉంటుంది ఫ్రెండ్స్.
అది ఈసారి చేస్తా, చండోళ్ళు అయింది కదా చేసి.
అవును,
ఇప్పుడు అట్టిపోతుంది చూసావా, అది కూడా చేయాలి పచ్చడి.
అదే కదా నేను కూడా చెప్పింది పొద్దున్న వ్లాగ్లో,
ఎప్పుడు చేయాలో.
పచ్చడి భలే ఉంటుంది ఫ్రెండ్స్. అరటి పూత, అదే అరటి మొగ్గ పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, పెసరపప్పుని దోరగా వేయించుకొని ఒక రెండు సార్లు మంచినీళ్ళతో బాగా కడిగేసుకొని మళ్ళీ దాంట్లో ఒక అర చెంబ చెంబ
చెంబు
ఒక చెంబు వాటర్ పోసుకొని, అంచనా ఒక చెంబు వాటర్ అనుకోండి, అంటే పెద్ద బుడత పోసింది వాటర్ మటుకు ఒక చెంబు పోస్తే ఇంతవరకు వస్తాయి అన్నమాట. ఆ దబరికి సగానికి వస్తాయి, ఆ లెక్కతో చెప్తున్నాను. ఒక చెంబు వాటర్ పోసుకొని ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేస్తుంది. ఇప్పుడు మంట హైలో పెట్టేసుకొని ఈ పప్పు తెల్లే వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. పప్పు ఉడికిందో లేదో చూద్దాం. ఇంకా ఉడికింది, తెల్లబోతుంది. ఇంకా ఈ మూమెంట్లో వేసేద్దాం ఫ్రెండ్స్. ఒక
పప్పు ఉడకలేదు బావా, పప్పు తెల్లింది అంటారు.
okay okay okay
ఇప్పుడు పప్పు మెత్తగా అయిన తర్వాత వేసామనుకో, ఇది బీరకాయ మటుకు అలాగే ఉంటది, మరీ మెత్తగా అయిపోద్ది, పప్పు అంతగా బాగోదు. ఇలా తెల్లేటప్పుడు బీరకాయ మనం కట్ చేసుకున్నాము, టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, చింతపండు, బీరకాయ అన్ని మొత్తం వేసేస్తే అప్పుడు పెసరపప్పు ఈ ఐటమ్ ఒకేసారి ఉడుకుతాయి, పప్పు కూడా బాగుంటది.
okay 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 sorry friends, by mistake. Okay, ఇప్పుడు అందులో ఏం వేస్తున్నావు?
అర టీ స్పూన్ పసుపు వేసేయాలి.
ఓకే,
తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ, టమోటా, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, చింతపండు ఇవి కూడా వేసేసుకోవాలి.
చింతపండు నానబెట్టాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, డైరెక్ట్గా వేసేయడమే.
అంతే. ఫస్ట్ చింతపండు వేసేసా, తర్వాత ఏ ఐటమ్ అని వేసేద్దాం. బీరకాయకి ముక్కలు ఇంకోటి బాబా ఇందాక చెప్పావు కదా నువ్వు, కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి అని. మరీ అంత చిన్న ముక్కలు అవసరం లేదు ఫ్రెండ్స్. బీరకాయ పప్పుకి ఇదిగో మీడియం సైజ్ ఇంత ముక్కలే సరిపోద్ది. చిన్న ముక్కలు ఏంటంటే ఫ్రై చేసుకోవడానికి.
ఓకే,
కలిపేసుకొని మూత పెట్టుకొని
ఇందులో ఐటమ్స్ అన్ని బాగా ఉడికేంత వరకు ఉడకబెట్టేసుకున్నాం ఫ్రెండ్స్.
నిహారిక ఏం చేస్తున్నావు?
పప్పు ఉడికిపోయింది బావా.
ఫ్రెండ్స్, మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ ఉడికిపోయి అందులోంచి వచ్చిన రసాన్ని ఒక దబర్లోకి లేదా ఒక పాత్రలోకి లేదా ఒక గిన్నెలోకి నిహారిక పక్క తీసి పెట్టేస్తుంది.
వాటర్ లేకుండా ఉంటే పప్పు మెత్తగా మెదిగిపోద్ది తొందరగా. ఇప్పుడు వాటర్ ఆత నింపేసామనుకో అవన్నీ మన పైన పడతా కచ్చాబచ్చిగా మెదిగిద్ది.
ఓకే, చూడండి ఫ్రెండ్స్, వాటర్ అంతా తీసేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది అనమాట. అప్పుడు మనం ముద్దుకొని పెట్టి కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా ఎనిపేసుకున్న తర్వాత మళ్ళీ ఈ వాటర్ అందులో పోసి కలిపేసుకుంటే ఆహా ఓహో గుమగుమలాడే బీరకాయ పెసరపప్పు పప్పు రెడీ అయిపోద్ది. ఇప్పుడు అందులో అయితే ఒక స్పూను సాల్ట్ వేసేద్దాం. చూసారా ఫ్రెండ్స్, మెత్తగా వచ్చేస్తుంది. బీరకాయ లేతగా ఉంది కాబట్టి మెత్తగా వచ్చేస్తుంది. ఒకవేళ బీరకాయ ముదురుగా ఉందనుకోండి, పీస్ పీస్గా మెత్తగా రాదు. ఎంతసేపు వినిపినా కూడా అట్లాగే ఉంటుంది అనమాట. మీరు ఎంతమంది ముద్దగం వాడుతున్నారు అనేది మీకు చెప్పాలనిపిస్తే కామెంట్ రూపాన చెప్పండి ఫ్రెండ్స్. ఈ మాత్రం మెత్తగా ఎనుపుకున్న తర్వాత మనం పక్క తీసి పెట్టుకున్నాం కదా వాటర్, ఆ వాటర్ కూడా ఇందులో పోసి కలిపేసుకున్నాం. బా ఇప్పుడే స్మెల్ ఎదిరిపోతుంది ఫ్రెండ్స్. అదే ముద్దుకుంటూ ఒకసారి బాగా తిప్పుకుంటూ కలుపుకున్నాం.
ఇక తాలింపు వేసుకోవడమే.
ఆహా ఫ్రెండ్స్, తిరగమాతకైతే ఆయిల్ వేడెక్కిపోయింది. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసింది. ఇప్పుడు అందులో ఒక అర టీ స్పూను తిరగమాత గింజలు. ఇప్పుడు ఎండుమిర్చి మనం తీసి పెట్టుకున్నాం కదా మూడు, అది ఒక ఎర్రగడ్డ కట్ చేసి పెట్టాం కదా, ఈ రెండు ఐటమ్స్ కూడా తిరగమాతలు వేసేద్దాం.
ఈ ఎర్రగడ్డ దోరగా రావాలి. ఎర్రగడ్డ ఎండుమిరపకాయ.
ఈ మాత్రం దోరగా వచ్చిన తర్వాత తాలింపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే తెలుసు కదా, ఇక్కడే అసలైన ఘట్టం మాడిందనుకో టేస్ట్ అంతా మారిపోద్ది. ఇప్పుడు నేను మాట్లాడుతూ కూర్చున్నానంటే ఇక్కడ టేస్ట్ పోద్ది.
నేను
సరే ఓకే, ఇప్పుడు ఈ పప్పు వేసేద్దాం. ఇప్పుడు అసలు సిసలైన పప్పు రెడీ అయింది.
ఉండు, ఇంకా రెడీ అవ్వాలా, ఒక్క నిమిషం ఆగు పిల్లోడివి.
ఫైనల్గా ఫైనల్ టచ్ కొత్తిమీర కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకున్నాం.
తిరగమాత వేసిన తర్వాత ఒక్క సెకండ్ అట్టుంచేసి దించేసుకోవడం అంతే,
అంతే ఫ్రెండ్స్,
ఎక్కువసేపు ఉండవలేదు. రెడీ అయిపోయింది బీరకాయ పప్పు.
ఇంకా దించేసుకోవడమే ఫ్రెండ్స్. వేడి వేడిగా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఆహా,
బీరకాయ పప్పులో ఎండుమిరపకాయ మటుకు కంపల్సరీ వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్.
రైస్ కొంచెం
కొంచెం చాలు బావా, జరిపద్దులు అయితే. ఇదిగో సరే,
వెయ్యి ఇంకొంచెం.
నువ్వేగా చెప్పావు, చెప్పిన మాట పాటించాలి కదా. అలా
అంతే ఓకే. పప్పు కొంచెం అంతే కదా ఫ్రెండ్స్. అన్నం చూస్తే ఏమో ఎక్కువ పెట్టేసింది, పప్పు కొంచెం పెట్టింది.
ఓకేనా?
ఓకే, నేను ఈ పప్పులు వేసుకున్నప్పుడు ఎక్కువ కలుపుకొని తింటా, మిగతా కర్రీలు కొద్దిగా పలసంగా తింటాను. నిహారిక తిడతా ఉంటుంది ఫుల్ కలుపుకోమని. నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, నేను ముందు తినేస్తా. ఆహా ఆహా,
ఏది తక్కువైంది ఏది ఎక్కువైంది చెప్పు బావా.
ఈ మూమెంట్లో చెప్పలేం.
అందులో మిరపకాయ కూడా ఉంచుకో.
ఆహా, ఎప్పుడైనా సరే ఇలాంటి పప్పు కూరలు చేసుకున్నప్పుడు చిన్న చిన్న ముద్దలు తినబాకండి, పెద్ద పెద్ద ముద్దలు తినండి. ఆహా, నోటికి కమ్మగా ఎంతో రుచిగా సూపర్ కుదిరింది ఫ్రెండ్స్. అన్నీ నీట్గా కరెక్ట్గా చేసుకుంటే బాగా కుదురుతుంది. జాగ్రత్తగా నీట్గా చేసుకోవాలి ఇలాంటి కూరలు.
మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా తొందరగా బీరకాయ పప్పు చేసుకుని తినేసింది ఫ్రెండ్స్. ఇది ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే. ఇంకో రోజు ఇంకో మంచి కుకింగ్ వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.